ఇక అక్కడి రైతుకు సంబంధించి, మహిళా రైతుకు సంబంధించి ఏం చెప్తాందో మీరు వినాలి. మా జీవితాలతో ఆడుకోవద్దు, మా సొంటి పేదల జీవితాలతో ఆడుకోవద్దు, మా భూములు మా కాకుండా చేస్తారా, మాకు తెలియకుండా వేరే వాళ్ళ పేర్ల మీదకి ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు, మా అమ్మ అమ్మమ్మ నుంచి ఈ భూమి నమ్ముకొని బ్రతుకుతున్నాం, మా భూముల జోలుకొస్తే ఊరుకునేదే లేదు. లక్ష్మీ తల్లి ఆ పంకెన గ్రామానికి సంబంధించిన మహిళా రైతు చెప్తున్న వాద. అసలు విషయం ఏంది అంటే, మీకు ఇక్కడ కనబడుతున్న ఎపిసోడ్ అయితే చూడొచ్చు కదా, దాదాపుగా మూడు వందల ఎకరాలండి. ఇవి పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు ముందు తర్వాత ముచ్చట మనం మాట్లాడుకుందాం. మనం ఒక ఇంట్లోనే పది సంవత్సరాలు ఉంటే ఆ ఇల్లే మనకు చెందే పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంది అంటే, ఇక్కడ ఒక వాస్తవమైన కోణం ఏంది అంటే, పలిమల అనే గ్రామానికి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఇక్కడ రైతులు అరవై ఏళ్ళుగా వీళ్ళు సాగు చేసుకుంటున్నారు. అయితే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అక్కడ ఒక కాలనీ ఉంటుంది. ఆ కాలనీకి సంబంధించిన మొత్తం కాంగ్రెస్ నేతల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అయితే ఎనిమిది ఇంక్లైన్ కాలనీకి చెందిన కాంగ్రెస్ నేతలు వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రెండు వేల ఎనిమిది నుండి నిరా నిరంతరంగా నిరాటకంగా అక్కడి రైతులు పోరాటం చేస్తున్నారు. అసలు మా భూములను నువ్వెవర్రా నాయనా, ఎందుకు మా భూములను పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నావు, అసలు నువ్వెవరు, నీ సంగతి ఏంది అడిగే ప్రయత్నం చేసిరు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలని తేలడంతో అప్పటి నుండి నిరంతరాయంగా పోరాటం చేస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఒక ఎపిసోడ్ ఉంటే, రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటికీ మరో ఎపిసోడ్గా మారింది. అంటే వీళ్ళు ఆల్రెడీ పూర్తి స్థాయిలో కూడా భూములను కాంగ్రెస్ నేతలు, మంత్రి గారి అనుచరులు ఆల్రెడీ పూర్తి స్థాయిలో కబ్జా పెట్టి వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేసిళ్ళు. అయితే ఇక్కడ నాయకులకు సంబంధించి వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే, ఇప్పుడు దక్కన్ కంపెనీకి సంబంధించి దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్ చేయిస్తారు. ఈ రిజిస్ట్రేషన్ ముచ్చట ఆ నోట ఈ నోట కాస్త రైతుల చెవులలో పడ్డది. ఇక రైతుల ఆందోళనకు దిగేసరికి మా శ్రీధర్ బాబుకు సంబంధించిన వాళ్ళ సోదరుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకు సంబంధించి దీంట్లో యాభై శాతం వాటా ఉన్నది అనేది ప్రధానంగా వాటాత్తాను. సీనుబాబుకు యాభై శాతం వాటా కోసమే పుట్టమధు మంత్రి శ్రీధర్ బాబు తమ్ముడు సీనుబాబుకు దక్కన్ సిమెంట్ కంపెనీలో యాభై శాతం వాటాకు ఒప్పందం కుదుర్చుకొని పేద భూములను ఆక్రమంగా కూడా అప్పనంగా కట్టబెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు విమర్శించారు. బాధిత రైతులతో కలిసి మంగళవారం ఆయన పలిమెలకు వెళ్లి భూములను పరిశీలించారు. కాస్తులో ఉన్న భూములను మంత్రి శ్రీధర్ బాబు తన అనుచరులైన వనం రామచంద్రరావు, సదానందం, బా ఏది రొడ్డబాపు, భండారి సదానందం, బొల్లపల్లి వెంకటస్వామి గౌడ్, పులి రాజేశం, ఆ తిరుపతి పున్నం మధుకర్ రెడ్డి, ఇక చల్ల జక్కిరెడ్డితో పాటు మరికొంతమంది పేరుమిట రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేయించారని వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు రెండు వందల ఎకరాల వరకు మహమ్మద్ కమాలుద్దీన్ అనే వ్యక్తి ద్వారా మంత్రిలోని రిజిస్ట్రేషన్ చేయించారని చెప్పారు. రైతుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది అంటూ కూడా పూర్తి స్థాయిలో ఏంది స్పష్టం చేసిండు ఎవరు పుట్టమధుకు సంబంధించి. అంటే పుట్టమధు గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆ ఎమ్మెల్యేకి సంబంధించి వాస్తవ కోణాలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలు ఏం జరుగుతుందో తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే వీళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో మన శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు బయటికి చూడంగా ఎంత అమాయకంగా కనబడతాడు. పాపం ఆయనకేందిలే, ఆయనకేం సంబంధం లేదు, దీని గురించి ఎలాంటి కాంట్రవర్సీకి వెళ్ళాడు, ఆయనకు అసలు ఇలాంటి వాటిల్లో ఇలాంటి విషయాలు అసలు లొల్లే ఉండదు అని అనుకుంటాం. కానీ మరి మన సారు ఎంత స్పష్టంగా ఒకసారి మీరు ఆలోచించాలి. ఆల్రెడీ రెండు వేల ఎనిమిదిలో ఈయన మంత్రిగా ఉన్నప్పుడే కబ్జాకు రెండు వందల ఎకరాలకు ఖతం చేసేసిండు. మళ్ళీ ఏం చేసిండు, ఇప్పుడు ఇంకో వంద వంద ఎకరాలను యాడ్ చేసుకుని అక్కడ దక్కన్ సిమెంట్ అనే ఫ్యాక్టరీకి సంబంధించి కట్టబెట్టేందుకు దాంట్లో యాభై శాతం వాటాకు వీళ్ళ తమ్మిని పెట్టి వీళ్ళ తమ్ముని పెట్టి ఖతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో మీరు ఒక్కసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అనే పేరుతోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవితాలతోనే ఆడుకుంటున్నదా లేదా అనేది వాస్తవం. ఇక్కడ శ్రీధర్ బాబుకు సంబంధించి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాలి అందరూ తెలంగాణ ప్రాంత బిడ్డలు. మరి శ్రీధర్ బాబు ఏమన్నా బీడు భూములు అనుకుంటుండా, లేకపోతే పేద గిరిజన రైతులు నన్నేం చేస్తారులే, నేను ఎప్ప నేను మంత్రినే కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, నన్నేం చేస్తారులే అనుకుంటున్నాడా? ఇక్కడ చూడురి పచ్చని పంట పొలాలు, ఇగో పత్తి చేనులు, ఇవన్నీ పత్తి చేనుల పుట్టమధు ఉన్ను అక్కడే ఎవరు బాధిత రైతులందరూ కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఎవరు ఉంటారే, ఆదివాసీ గిరిజన బిడ్డలు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు వాటిని అరవై ఏళ్ళుగా సాగు చేసుకుంటా ఉంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ ఆలోచించుర్రి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు అని ఏ ట్యాగ్ లైన్ అయితే పెట్టిందో ఏ ట్యాగ్ లైన్ అయితే పెట్టిందో ఆ ట్యాగ్ లైన్తోని పూర్తి స్థాయిలో ప్రజల జీవితాలతోనే ఆడుకుంటున్నది. మంత్రి శ్రీధర్ బాబు చేస్తున్న ఈ యొక్క కబ్జా, వాళ్ళ అనుచరులను పెట్టి కబ్జాలు చేపిస్తున్న పరిస్థితి కానీ, వాళ్ళ తమ్ముడికి ఇందులో యాభై ఐదు శాతం వాటా ఉన్న యాభై శాతం వాటా ఉన్నదనే ఆరోపణకు సంబంధించి మనోడు ఏం చెప్తాడు, ఏం చెప్పాడు ఇక. ఎందుకంటే పూర్తి స్థాయిలో రెండు వేల ఎనిమిదిలోనే ఆల్రెడీ ఎనిమిదో వార్డుకు సంబంధించి, ఏది అది ఎనిమిదో వార్డుకు సంబంధించి అనుకుంటా, ఇక్కడ పూర్తి స్థాయిలో ఇంక్లైన్ కాలనీకి సంబంధించి ఎనిమిదో ఇంక్లైన్ కాలనీకి సంబంధించిన అప్పటి కాంగ్రెస్ నేతల పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేయించిండు. రెండు వేల ఎనిమిదిలో మనోడు మంత్రిగా ఉన్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, అప్పుడే కథం పెట్టేసిండు. ఇక ఇప్పుడు ఇంకొక వంద ఎకరాలు జమ చేసిండు, మొత్తం కథం చేసే పరిస్థితి ఎత్తాను మన శ్రీధర్ బాబు. ఇక చూడురి మళ్ళా దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీకి ఇస్తానా. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల మాటలు ఎట్లుంటాయి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమో లగచర్ల కథం చేస్తాడు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొండా మురళి, కొండా సురేఖకు సంబంధించి ఆజం జాహీ భవన్కు సంబంధించి కార్మిక భవన్ను కథం చేస్తారు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఏమో ఈ పలిమేల అనే గ్రామానికి సంబంధించిన భూములను కథం చేస్తాడు.
ఇక మన పొన్నం ప్రభాకర్ ఏమో అదేంది బూడిదకి సంబంధించి దాన్ని కథం చేస్తాడు. ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ యావత్తు సమాజం కూడా. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో పూర్తి స్థాయిలో ఖమ్మానికి సంబంధించి ఆయనకు ఫామ్ హౌస్ లెక్క ఎట్లొచ్చినాయి, ఆయన ఆస్తులు ఏంది, కథ ఏందో మనకు తెలిసిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా ఈ వెంకటరెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఈ బ్యాచ్ అంతా ఏం చేస్తుంది అంటే హెలికాప్టర్లను వాడుతూ లొల్లి చేస్తుంది. ఇటు కొండ సురేఖ మళ్ళా కొడేళ్లను కూడా కలేబరాలకు పంపించిన ఎపిసోడ్ ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు ఎవరిలో వచ్చింది? ప్రజల జీవితాలను మారుస్తాం, ప్రజలను పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలను బాగు చేస్తాం, వాళ్ళను అభివృద్ధి చేస్తామని చెప్పిన ఈ నేతలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజల జీవితాలతోనే ఆడుకుంటున్నారు అనేది వాస్తవం కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఇది. యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు అనే పేరుతోని ప్రజల జీవితాలను వాళ్ళ ఉసురు పోసుకుంటూ వాళ్ళ జీవితాలతో చెలగాట మారుతున్నారు అనేది వాస్తవమైన విషయం. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా ఇది వాస్తవమైన విషయం. ఇది తెలంగాణ యావత్తు సమాజానికి చెప్పాలి. దీనికి మంత్రి శ్రీధర్ బాబు స్పందిస్తాడా? మంత్రి శ్రీధర్ బాబుకు సంబంధించి మరి దీని మీద ఏం వివరణ ఇస్తాడు? ఏ రెండు వందల ఎకరాలు నా మీద ఎక్కడి, నాకేం తెలుసు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వాళ్ళకే వాళ్ళు వాళ్ళు చేసుకుంటే నాకేం సంబంధం అంటాడా? లేకపోతే దక్కన్ సిమెంట్కు సంబంధించి మా తమ్ముడికి ఇందులో ఫిఫ్టీ పర్సెంటే వాటా లేదు, కేవలం ఆరోపణలు చేస్తా అంటాడా? నేను పేద ప్రజల జీవితాలకు పోలే, పేద ప్రజల జీవి ఏది భూముల జోలి పోలే అని చెప్తాడా? శ్రీధర్ బాబు ఏం చెప్తాడయ్యా? శ్రీధర్ బాబు చిట్టా చాలా ఉన్నది నా దగ్గర. శ్రీధర్ బాబు చిట్టా నా దగ్గర చాలా ఉన్నది. ఇది తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, దీంతో పాటు చాలా ఎపిసోడ్లు ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తిగా బయట పెట్టే ప్రయత్నం కూడా చేస్తా, అతి త్వరలో చేస్తా. ఎందుకు అంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు. ఒక్కొక్క మంత్రి అరాచకాలు మామూలుగా లేవు అసలు. అరే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలపై మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు స్పందించాడండి? ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే యావత్తు తెలంగాణ సమాజం ఈ కబ్జాలేంది, ఈ బెదిరింపులేంది, ఈ భయభ్రాంతులకు చేస్తూ ఉంటే ఎందుకు స్పందించారండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? మంత్రి శ్రీధర్ బాబు వాళ్ళ తమ్ముడు వాళ్ళ అనుచరులు కలిసి పలిమల అనే గ్రామాన్ని కాటి పంపేందుకు వీళ్ళు సిద్ధపడుతున్నారు. అక్కడి భూములను కబ్జా చేస్తున్నారు, అక్కడ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అక్కడి రైతులను బెదిరిస్తున్నారు, అక్కడికి సంబంధించిన నాయకులను కూడా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ సమాజానికి తెలవాలే. మంత్రి అనే ఒక ముసుగులో పూర్తి స్థాయిలో పేదల జీవితాలను, పేద ప్రజల యొక్క భూములను గుంజుకుంటున్నాడు.
ఇది తెలంగాణ సమాజానికి తెలవాలే. వాళ్ళ దందాలేంది, వీళ్ళ కథలేంది, వీళ్ళ లక్షణాలేంది అనేది తెలంగాణ సమాజానికి తెలవాలి ఈరోజు. అరే ఒక్క ఎకరమా రెండు ఎకరాలను మూడు వందల ఎకరాలను ఖతం చేస్తున్నారు. పదహారు ఏళ్ల క్రితమే రైతుల కళ్ళు కప్పి మంత్రి అనుచరుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక అనుచరులు అంటే ఏంది, బినామీలేనా? ఇక మనకు తెలియని కథ ఏందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇప్పుడు అనుచరులు అంటే ఏంది, బినామీలేనా? ఓపెన్ చెప్పాలంటే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిందే మనోళ్ళు అయి ఉంటుంది, ఇంకేముంటుంది? ఇంతకంటే క్లారిటీ ఏముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇప్పుడు అట వచ్చిన దక్కన్ సిమెంట్కు కట్టబెట్టేందుకు ప్రయత్నాలు చేసి ఆ దక్కన్ సిమెంట్లో మనోళ్ళు ఎవరు, మంత్రి శ్రీధర్ బాబు గారి తమ్ముడు సీనుబాబు అనుకుంటా ఆయన పేరు, ఏం పేరు, ఆ సీనుబాబుకు యాభై శాతం వాటా ఇత్తల్లట. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుర్రి, కాంగ్రెస్ పార్టీ మార్పు అనేది తెలంగాణ ప్రాంత ప్రజల కోసం కాదు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మార్పు ఎవరి కోసం వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ నేతల కోసం. నేతలంటే మళ్ళా క్రియాశీలక సభ్యులు, నిజమైన కాంగ్రెస్ వాదుల కోసం కూడా కాదు, వలసవాదులకు సంబంధించి, దాంతోపాటు అందులో మంత్రులుగా అయిన వాళ్ళు లేదా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా అయిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ కోసం వచ్చింది మార్పు. ఇక ఇంత కూడా తెలుసుకోకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఒక్కసారి మీరే ఆలోచించుకోరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి లగచర్ల అనే ఒక గ్రామానికి సంబంధించి ఎపిసోడ్ను చూసినాం.